అఖిల భారత ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ వ్యవస్థాపకులు లాలా లజపతి రాయ్ 97వ వర్ధంతి పురస్కరించుకుని the zonal municipal employees union ఆధ్వర్యంలో ఏలూరు కోటదిబ్బ SR1 circle వద్ద వర్ధంతి సభ నిర్వహించారు. The zonal municipal employees union కార్యదర్శి అప్పలరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా ఏఐటియుసి పతాకాన్ని జిల్లా కార్యదర్శి రెడ్డి శ్రీనివాస్ డాంగే ఆవిష్కరించగా, లాలా లజపతిరాయ్ ఫోటోకు పెన్షనర్స్ అసోసియేషన్ కార్యదర్శి మహాలక్ష్మి, జనరల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ కార్యదర్శి అప్పలరాజు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం సభను ఉద్దేశించి ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డి శ్రీనివాస్ డాంగే, సహాయ కార్యదర్శి P Kishore, retired employees association కార్యదర్శి కె మహాలక్ష్మి మాట్లాడుతూ, భారతదేశంలో కార్మికోద్యమ నిర్మాత, మొట్టమొదటి కార్మిక సంఘ ఏఐటియుసి వ్యవస్థాపకులు లాలా లజపతి రాయ్ అని తెలిపారు. ప్రముఖ స్వతంత్ర సమరయోధులు లాలా లజపతి రాయ్ అని కొనియాడారు. ఒక పక్కన దేశ స్వతంత్రం కోసం పోరాడుతూనే మన దేశంలో శ్రమ దోపిడీకి గురవుతున్న కార్మిక వర్గానికి వారి హక్కుల కార్మిక సంఘ అవసరం అని భావించి అఖిల భారత ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ ను స్థాపించారని గుర్తు చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు SMV Subbarao, D Venkateswararao, D Apparao, B Narayanarao, Saidu Baji, D Durgaprasad, J Prasad, retired pensioners association నాయకులు L Pandurangarao, N Madhusudan Rao, K Jayaprakash, Someswararao తదితరులు పాల్గొన్నారు.
ఈయన బొంబాయి వాసి, పంజాబ్ వాసి. ఈయన్ని ఆ రాష్ట్రంలో పంజాబ్ కేసరి అని కూడా బిరుదు ఉంది. అలాగే మన ఆంధ్రాలో కూడా టంగుటూరి ప్రకాశ పంతులు గారిని కూడా ఆంధ్ర కేసరి అనేవారు. ఈయన్ని పంజాబ్ కేసరి అని చెప్పి స్వతంత్ర పోరాటంలో ముందున్న వ్యక్తి ఆయన. అలాగే మన బ్రిటిష్ పాలనలో 1920లో బ్రిటిష్ వాళ్ళు ఏంటి ఇండియన్స్ ఇలాగ గొడవ చేస్తున్నారు అని చెప్పి ఆ వేగుల ద్వారా ఎక్కడో బ్రిటిష్లో ఉన్న వాళ్ళ రాజులు ఇక్కడ వేగుల ద్వారా కనుక్కుంటే వాళ్ళకి స్వతంత్రం కావాలంటండి అని చెప్పి చెప్తే సైమన్ కమిషన్ అని చెప్పి 1920లో అక్టోబర్లో కమిషన్ వేశారు. ఆ కమిషన్లో 7 నెంబర్లో కూడా ఒక్క నెంబర్ను కూడా ఇండియన్ పెట్టలేదు, భారతీయుని పెట్టలేదు కనుక దాని వెంటనే దాన్ని go back Simon go back అని చెప్పి నినాదం చేసి బ్రిటిష్ వారి మీద తిరగబడడం జరిగింది. అదే సందర్భంలో కక్ష కట్టి ఈయన లాఠీ చార్జీ చేసి అమానుషంగా చంపబడ్డారు ఈయన. అప్పటి నుంచి కూడా ఎప్పుడైతే లాలా లజపతి రాయ్ 1928 జనవరి 28వ తారీఖున చనిపోవడం జరిగింది. 17 నవంబర్ 17, 1928లో చనిపోవడం జరిగింది. దాని మీద ఆ తదనంతరం నెహ్రూ గారు, లాల్ బహదూర్ శాస్త్రి, అలాగే సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ కూడా కలిసి పోరాటం చేసి స్వతంత్రం కోసం బ్రిటిష్ వారిని పారదోలడం జరిగింది. ఆ సందర్భంగా ఈయన పుట్టి 1865లో పుట్టి అలాగే జనవరి 28న పుట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా 55 సంవత్సరాలు మైనార్టీ కానించి బాల్యంలో కూడా విద్యాభ్యాసంలో కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొని భారత స్వాతంత్రానికి ముందుగా నిలబడ్డారు. ఆయన ఇప్పటికీ ఆయన తలుచుకుంటూ ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ అనే వ్యవస్థని ఇప్పటికీ తీసుకొచ్చాం. మొన్ననే అక్టోబర్ 31న మనకి 106వ వ్యవస్థాపక దినోత్సవం చేసుకోవడం జరిగింది. కాబట్టి వారిని మననం చేసుకోవడం కోసం ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా, 97 వర్ధంతి సందర్భంగా మన జోనల్ ముస్లిం ఎంప్లాయీస్ యూనియన్ ఆయన.